Praise the Lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు మనం బైబిల్ క్విజ్ని ఏర్పాటు చేసుకుందాం. మనకి బైబిల్లో ఉన్నటువంటి జ్ఞానమును మరి ఈ క్వశ్చన్స్ ద్వారా మనకి ఏ ఆన్సర్ తెలుసో మనకు మనము పరిశీలన చేసుకుందాం. ఒకసారి ఈ బైబిల్ క్విజ్లో ఉన్నటువంటి క్వశ్చన్స్ను అందరూ చూసి వాటికి ఆన్సర్స్ కామెంట్స్ ద్వారా తెలియపరచవలసిందిగా ప్రభుపేట తెలియజేస్తున్నాం. God bless you. ఈ యొక్క బైబిల్ క్విజ్ను స్టార్ట్ చేసుకుందాం. బైబిల్ గ్రంథంలోని పుస్తకములు ఎన్ని? ఆప్షన్ ఏ నలభై ఏడు, ఆప్షన్ బి అరవై ఆరు, ఆప్షన్ సి యాభై, ఆప్షన్ డి ఇరవై ఏడు. Your time starts now. Answer is option B అరవై ఆరు. రెండవ క్వశ్చన్, దేశదిమ్మరి ఎవరు? ఆప్షన్ ఏ హేబేలు, ఆప్షన్ బి లోతు, ఆప్షన్ సి కయ్యూను, ఆప్షన్ డి నోవాహు. Your time starts now. Answer is option C కయ్యూను. మూడవ ప్రశ్న, దేవుని కృప పొందిన వ్యక్తి ఎవరు? ఆప్షన్ ఏ నోవాహు, ఆప్షన్ బి దావీదు, ఆప్షన్ సి లోతు, ఆప్షన్ డి ఓబద్యా. Answer is option A నోవాహు. నాలుగవ ప్రశ్న, ఇస్సాకు అనగా అర్థమేమిటి? ఆప్షన్ ఏ నవ్వు, ఆప్షన్ బి కోపం, ఆప్షన్ సి ద్వేషం, ఆప్షన్ డి అసూయ. Your time starts now. Option A నవ్వు is correct answer. ఐదవ ప్రశ్న, సువార్తలు ఎన్ని? ఆప్షన్ ఏ మూడు, ఆప్షన్ బి నాలుగు, ఆప్షన్ సి ఆరు, ఆప్షన్ డి ఎనిమిది. ఆప్షన్ బి నాలుగు is correct answer. ఆరవ ప్రశ్న, నాబాలు భార్య పేరు ఏమిటి? Option A Priscilla, option B Deborah, option C అబీగయీలు, option D Orpah. Your time starts now. Answer is option C Abigail is correct answer. ఏడవ ప్రశ్న, మోషే తల్లి పేరు ఏమిటి? Option A Zipporah, option B Jochebed, option C Deborah, option D Naomi. Your time starts now.
Option B Jochebed is correct answer. ఎనిమిదవ ప్రశ్న, హిజ్కియాకు ఎన్ని సంవత్సరముల ఆయుష్ పొడిగించబడింది? ఆప్షన్ ఏ ఇరవై నాలుగు, ఆప్షన్ బి పదిహేను, ఆప్షన్ సి పద్దెనిమిది, ఆప్షన్ డి పన్నెండు. ఆప్షన్ బి పదిహేను is correct answer. తొమ్మిదవ ప్రశ్న, హన్నా కుమారుని పేరు ఏమిటి? ఆప్షన్ ఏ సమూయేలు, ఆప్షన్ బి ఏనోషు, ఆప్షన్ సి హోప్ని, ఆప్షన్ డి ఏలియా. Correct answer is option A సమూయేలు. పదవ ప్రశ్న, దేవుని ఇల్లంతటిలో నమ్మకమైన వాడు ఎవరు? ఆప్షన్ ఏ అహరోను, ఆప్షన్ బి యెహోషువ, ఆప్షన్ సి మోషే, ఆప్షన్ డి ఇస్సాకు. Option C Moshe is correct answer. ఇప్పటి వరకు విన్నటువంటి మీరందరూ కూడా ఈ యొక్క బైబిల్ క్విజ్ని పార్టిసిపేట్ చేస్తూ కామెంట్ రూపంలో మీ రిప్లైను, మీ యొక్క ఆన్సర్ను మాకు తెలియపరచండి. అలాగే ఇంకను మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కామెంట్ ద్వారా మీ ఆన్సర్ని తెలియపరచవలసిందిగా ప్రభు పేట తెలియజేస్తున్నాం. God bless you all.